హిందూ ధర్మం జీవనశైలికి మీ అందరికీ కూడా స్వాగతం. ఇలా సూర్యోదయం వరకు బ్రాహ్మీ ముహూర్తంలో మనం చేసేటటువంటి విషయాలన్నీ కూడా ఇప్పటిదాకా తెలుసుకున్నాం. సూర్యోదయం అదే చాలా గొప్పది. సూర్యుడు ఉదయిస్తున్నటువంటి సమయాన్ని, ఆ ఉదయిస్తున్నటువంటి తీరుని కనుక చూసినట్లయితే ఎంత కరుడు కట్టినటువంటి హృదయాలకైనా సరే ఒక మృదుత్వం అనేది వస్తుంది. ఇటీవల కాలంలో అనేక రీసెర్చ్లు చేసి ఈ జైలులో శిక్ష అనుభవించేటటువంటి ఖైదీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో పరివర్తన తీసుకుని రావడంలో భాగంగా వాళ్ళ హృదయాల్ని కోమలంగా ఎలా చేయాలి, వాళ్ళలో ఉన్నటువంటి ద్వేషాలని ఎలా తగ్గించాలి అని ఆలోచిస్తున్నటువంటి మానసిక తత్వవేత్తలు సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్ని కనుక వాళ్ళకి చూపించినట్లయితే వాళ్ళల్లో ఒక అనుకోని మార్పు రావడం గ్రహించారట. ఎందుకు ఇది కలుగుతోంది అంటే ఆ సమయానికి ఉన్నటువంటి బలం, సమయం చాలా గొప్పది, ప్రతిదీ టైం మీద బేస్ అయి ఉంటుంది. ఆ సమయంలో సూర్యుడు అలా ఉదయిస్తున్నప్పుడు ఒక్కసారిగా అప్పటిదాకా ఉన్నటువంటి ఆ చీకటి అంతా కూడా పరిగెడుతుందిట. అది వేదంలో ఎంత చక్కగా అభివర్ణనం చేస్తారంటే సూర్యో దేవీ ముషసం రోచామానాం అనేటటువంటి ఒక రంగుమంత్రంలో సూర్యుడు అనేటటువంటి ఒక కథానాయకుడు ఉషస్సు అనేటటువంటి ఒక కథానాయికని వెమ్మటిస్తున్నట్ట. ఆ వెనకాల వస్తున్నటువంటి ఆ నాయకుణ్ణి చూసి సిగ్గుపడి తొందర తొందరగా అందకూడదే అని పరిగెత్తేస్తోందే అని ఒక నాయిక పరిగెడితే ఎంత తొందరగా వెళ్ళిపోతుందో, ఈ బ్రాహ్మీ ముహూర్తానికి ఈ సూర్యోదయం అయ్యేటటువంటి సమయానికి మధ్యలో ఉన్నటువంటి ఆ 24 నిమిషాల్ని ఉషఃకాలము అన్నారు. ఉషస్సు అంటే అటు చెమ్మ చీకటిగా ఉండదు, అలా అని సూర్యుడు వచ్చిన తర్వాత ఉండేటటువంటి వెలుగు పూర్తిగా ఉండదు. ఉషఃకాలం అంటే కొంచెం చీకటి కొంచెం వెలుతురుతో ఉంటుంది. దాన్ని ఉషస్సు, మన పద్మిని సంజ్ఞ ఛాయా ఉషా సమేత సూర్యనారాయణ స్వామిగా చెప్తాం. ఆయన ఒక భార్య అంటాం. అలా ఒక భర్త దగ్గరికి వస్తుంటే సిగ్గుపడుతూ వెళ్ళేటటువంటి ఒక నాయికలాగా తొందరగా వెళ్ళిపోతుందిట. ఆ ఉషఃకాలం చాలా తొందరగా వెళ్ళిపోతూనే ఉంటుంది. నిజంగా సూర్యోదయ సమయంలో అనుభవం చేసే వాళ్ళకి ఉషఃకాలంలో లేచి నిద్ర లేచిన తర్వాత మొట్టమొదటిగా చేసేటటువంటి పని, ఇవన్నీ అధ్యయనాలు తపస్సులు చేశారు, చదువుకునే వాళ్ళు చదువుకున్నారు. మొట్టమొదటిగా ఏం చేయమన్నారండి అంటే పళ్ళు తోముకోండి అంటారు. వీటినే శాస్త్రీయంగా మాట్లాడితే దంతధావనము, దంతములు యొక్క ధావనము అంటే వాటిని ఒక్కసారి ఉతకడము, తుడవడము, శుభ్రం చేయడము అనేటటువంటి అర్థాలు మనం తెలుసుకోవచ్చు. ఈ దంతధావనం అనేటటువంటిది కూడా దేవతా ప్రీతికరంగా చేయొచ్చు అన్నారు. మనం మొదట చెప్పుకున్నాం, ఆధ్యాత్మికంగా, ఆధిభౌతికంగా, ఆధిదైవికంగా మూడు రకాల ప్రయోజనాలు మన సనాతన ధర్మంలో ఉంటాయి.
కేవలం ఆర్టిఫిషియల్గా మనం ఏ పని చెయ్యం, కేవలం శారీరకంగా ఏ పని చెయ్యం. మనం చేసే దాంట్లో సైన్స్ ఉంటుంది, సైన్స్ కోసం ఆ పని చెయ్యం. దాంట్లో దైవత్వం ఉంటుంది, కేవలం దేవుణ్ణి ఉద్దేశించి చెయ్యం. ఆధ్యాత్మికత ప్రగతి ఉంటుంది దాంట్లో. మూడు కలిసినటువంటి గొప్ప సంస్కృతి సనాతన సంస్కృతి. పళ్ళు తోముకుంటే దేవతలు తృప్తి పడడం ఏంటయ్యా అంటే, ఆ పంటి తోముకోవడానికి ఉపయోగపడేటటువంటి పుల్లలకి ఒక వేప పుల్ల కానీ, లేదా ఉత్తరేణి పుల్ల కానీ, లేదా కానుక చెట్టు పుల్లలు కానీ వాటిని తెంపాలి కదా. ఆ తెంపేటప్పుడు ఆ వృక్షరాజాల్ని ప్రార్థన చేస్తున్నారట. పొద్దున్నే అన్ని ప్రార్థనలే, అన్నీ దైవమయంగా చూడడమే, ఏది నేను వేస్ట్ చేయను అని ప్రతిజ్ఞ చేయడమే మన సంస్కృతి. ఆ పుల్లని తెంపుతూ, ఓ వృక్షరాజా, నువ్వు వనస్పతివి, నీ చెట్టు పాపం నువ్వెంతో శ్రమపడి ఇంత చెట్టు అయ్యావు, కానీ నీ నుంచి నేను ఈ పుల్ల తీసుకుంటున్నాను, ఎందుకో చెప్పమంటావా? నీకు నేను నీరు పోయాలన్నా నారు పోయాలన్నా నేను జీవించి పటుత్వంగా ఉండాలి కదా, అందువల్ల నీ కొమ్మని నాకు సహకారం చేయి, నేను కూడా నీకు తిరిగి ప్రత్యుపకారం చేస్తాను అని ఆ చెట్టు నుంచి ఆ కొమ్మని తెంపుకుంటే వనస్పతి దేవతలన్నీ కూడా అనుగ్రహించి ఈ శరీరంలో ఇతనికి పుష్టిని ఇవ్వాలి, ఇతనికి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, నా నుంచి వస్తువుని తీసుకుంటూ కూడా నన్ను ప్రశ్నించి నన్ను ఏదో ఇవ్వాలి అని లాక్కోకుండా ఎంతో ప్రేమతో అడుగుతున్నాడే, నాకు ఉపకారం చేస్తానంటున్నాడే, నాలాంటి ఎన్నో చెట్లను పెంచుతానంటున్నాడే అని ఆ వృక్షాన్ని ఇష్టంతో ఇస్తుందట ఆ వృక్షరాజం. అలా తీసుకున్న దానికి దంతధావనం చేసేటప్పుడు ఒక మంత్రాన్ని చెప్తారు. దాంట్లో ముఖ దుర్గంధనాశాయ దంతానాంచ హితాయ వై ష్ఠీవనాయ చ గాత్రాణాం కుర్వేహం దంతధావనం అని ఈ శ్లోకం చెప్పి పూర్వీకులు పళ్ళు తోముకునేవారు. నాలిక శుభ్రం చేసేటప్పుడు ఆంతర్యంగా భావన చేస్తూ సరస్వతీదేవిని నాలిక మీద శుభ్రం చేస్తారు. ఈ నాలికని కనుక నేను మలినంగా ఉంచుకుంటే నా నాలికతో నోటితో అనేక శబ్దాలు వస్తున్నాయంటే నాలికే ఆధారము. అటువంటి నాలిక మీద ఉన్నటువంటి ఓ సరస్వతి, దీన్ని శుభ్రం చేస్తున్నాను, నువ్వు నా నాలిక మీద తిష్ట వేసుకుని కూర్చో అమ్మా అని ప్రార్థన చేసి ఆ నాలికని శుభ్రం చేస్తారట. చూసారా, ఇటువంటి సంస్కృతిని మనం వదిలేసి ఈరోజు పళ్ళు తోముకునేటటువంటి దగ్గర అనేక రకాలైనటువంటి కెమికల్స్ అన్నింటినీ కూడా పిల్లలకి నేర్పిస్తున్నాం. అవన్నీ నేర్పించాం, వాటితో తోముకోమంటున్నాం. ఏదో తోముకున్నాం అని అనుకుంటున్నారు. ఇంకా ఆ బ్రష్ చేసే దగ్గర కూడా చాలామందికి కుదరక చిన్న చిన్న లిక్విడ్స్ నోట్లో వేసుకుని పుక్కిలించి ఉమ్మేస్తున్నారు. మళ్ళీ భూమి గుండ్రంగా ఉన్నట్లే మళ్ళీ ఆయా ద్రవ్యాలు ఏవైతే మనం పళ్ళు శుభ్రం చేసుకోవడానికి వాడుతున్నామో వాటిల్లోనే మళ్ళీ బొగ్గు ఉంది, వేప ఉంది అని మళ్ళీ ఇదే ప్రారంభం చేస్తున్నారు. పూర్వం ఈ వేపతో కూడా శుభ్రపడని పరిస్థితుల్లో కచిక అని ఆవు పేడతో ఒక పిడకని చేసి దాన్ని భస్మం చేసి ఆ బూడిదతో కటిక అని చేసేవారు. ఆ కచిక కటిక అంటూ ఉండేవారు. వాటితో పళ్ళు వాళ్ళ సౌలభ్యార్థమై చేసేవారు. ఈరోజు అవన్నీ కూడా మళ్ళీ మన ఆధునికత పేరుతో కలుపుతున్నాం. కానీ దాంట్లో నురగ వస్తుంది. అందుకనే పూర్వ పద్ధతిలో ఉన్న వాళ్ళు ఎవరూ కూడా నురగని ముట్టుకునేవారు కాదు. ఆ నురగకి చాలా నురగని ముట్టుకుంటే అనేక పాపాలు వస్తాయి అని శాస్త్రాల్లో చెప్పబడ్డాయి.
అందువల్ల పిప్పి చేసి ఆ పిప్పిని వదిలిపెట్టేవారు. అది మళ్ళీ భూమి మీద కలిసిపోయేది, మళ్ళీ ఎరువుగా మారుతూ ఉండేది. మనం సంస్కృతిలో ఏది చూసినా ఏది పాడు చేయకుండా మన శరీరాన్ని బాగు చేసుకునేటటువంటి ఉద్దేశం అంతా కూడా ఈ దంతధావన విషయంలో చెప్పారు. కాబట్టి అనేక మంది దీన్ని ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయడం వల్ల ఏం ప్రయోజనాలు ఉంటాయో చెప్పమంటారా? చెట్లు కావాలి, వేప చెట్లు, గానుగ చెట్లు, ఉత్తరేణి చెట్లు ప్రతి ఒక్కళ్ళు ఇవే బ్రష్ చేయడానికి వాడినట్లయితే కనుక చెట్లు దొరకవు. అందువల్ల అందరూ ఏం చేస్తారంటే చెట్లు నాటడం ప్రారంభిస్తారు. దానివల్ల వృక్ష సంపద మనకు అవసరం బట్టే పెరుగుతుంది. మనకు అవసరం లేదు కాబట్టి ఈరోజు చెట్లను కొట్టేస్తున్నాం. నిజంగా ప్రతి చెట్టు మన జీవన విధానంలో భాగం అయిపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా చెట్లు పెంచుతారు. అలా వృక్ష సంపదని పెంచేటటువంటి సంస్కృతి కూడా ఈ దంతధావనమైనటువంటి చిన్న విషయంలో ఉంది. ఇది తెలియక ఏదేదో దృష్టిపడి నోట్లో కాసేపు పెట్టుకుని ఆ పిల్లలు పాపం తెలిసి తెలియక చేసేవారు. పూర్వం పెద్దలందరూ కూడా ఈ బాత్రూమ్ సిస్టంలో కాకుండా బ్రష్ చేసుకునేది లేదా షింకుల దగ్గర కాకుండా వీధి వెనకాలకి వెళ్ళి చేస్తూ ఉండేవారు. పెద్దలు చిన్నలు అందరూ కూడా కలిపి దాన్ని చేస్తూ ఉండేవారు. తద్వారా చిన్నపిల్లలు ఎప్పుడు చూసి గ్రహిస్తారు, ఆ పెద్దవాళ్ళు నోట్లో పెట్టుకుని ఇంతసేపు దాన్ని అలా కొరుకుతున్నారు కదా అని వీళ్ళు అలా చేస్తూ ఆటలుగా చేసేవారట. క్రమంగా క్రమంగా వాళ్ళకి ఒక అభ్యాసం అయిపోయేది. కాబట్టి ఇటువంటి సంస్కృతిని, ఇటువంటి సనాతన ధర్మాన్ని ఒక జీవన శైలిలో మనమందరం కూడా పెట్టుకోవాలని మరిన్ని విషయాల్ని తరువాతి భాగాల్లో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. వందే మాతరం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి. స్వతంత్ర భక్తి ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.